అటు సైడ్ తినలేవు కదా,
K F C Nizamabad Venu Mall.
చూసుకో.
This is what is going. అన్నా, దెబ్బలు తింటావు నువ్వు, అర్థమైందా?
మెల్లా బ్రో, తిన్నప్పుడు కనిపిస్తుంది
నువ్వు వేషాలు వేసినా అంటే ఇప్పుడు దెబ్బలు తింటావు, అందరు బయట తీసి కొడతా నిన్ను, అర్థమైందా? నువ్వు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు, మరి స్మెల్ రావట్లేదా నీకు?
బ్రో. బ్రో చికెన్ పీసేనా, లెగ్ పీసేనా?
లెగ్ పీస్ అది, ఆ లెగ్ పీస్లు అన్ని అట్లనే.
సేమ్ లెగ్ పీస్, ఇది ఫ్రెష్ గా
నేను నేను ఇప్పుడు నేను ఇప్పుడు తీసేస్తే ఈ- ఈ పడేసిండు వీడు.
ఇద్దరికి ఒకటే వచ్చింది.
ఆ, వేషాలు వేస్తున్నావా లేకపోతే ఆ?
బ్లడ్ అది.
బ్లడ్ అది అంటే అట్లనే సర్వ్ చేస్తారు అది.
ఆహా, టేస్ట్ బ్రో, నాకు తెలియదా?
ఒక్క నిమిషం అన్న, మాట్లాడుతున్నా కదా కస్టమర్తో.
అతను కూడా సేమ్ కన్సర్న్ బ్రో.
సేమ్ బ్యాడ్ స్మెల్, గలీజ్ స్మెల్ వస్తుంది అది. ఎప్పటిది అది? అవి ఫ్రోజన్ చేసిన ఎన్ని సంవత్సరాలది?
ఇప్పుడు అక్కడ కొత్త పీస్ ఉంది, తిని చూడండి, తిని చూడండి, అప్పుడు చెప్పండి.
నేను సర్వ్ చేసాను.
అరే స్మెల్ వస్తుంది బ్రో, ఇప్పుడు
మీ మేనేజర్ని పిలువు భాయ్, మీ మేనేజర్ని పిలువు. నాటకాలు వేస్తున్నావా?
రీప్లేస్ అది డబ్బులు ఇచ్చేది అవసరం లేదు.
రీప్లేస్ అవసరం లేదు. మీ మేనేజర్ని రా, ఆగు, ఇలా ఫైన్ వేపిస్తాం ఆగు. ఇలా నవ్వుతున్నాడు సిగ్గు లేకుండా.
నేను ఎందుకు నవ్వుతున్నాను?
Why are you laughing then?
చెప్తున్నాను కస్టమర్కి.
ఎందుకు నవ్వుతున్నాను?
బ్రో ఇట్లా ఇట్లా సర్వ్ చేస్తారు బ్రో, నాకు అర్థం కాదు.
నాటకాలు వేస్తున్నా.
ఖరాబ్ చికెన్ ఎందుకు సర్వ్ చేస్తాం అన్న?
అక్కడ మసాలా కూడా దాంట్లో ఏం చెప్పి అందరికి చెప్పాలంటే నేను ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి అందరికి చెప్తారా బ్రో?
ఏమైపోతుంది?